ఇప్పటిదాకా సర్పంచ్ శివచంద్రారెడ్డితో వైసీపీతో కలిసి పనిచేసిన కొత్తపల్లె పంచాయతీలోని యువత ఇప్పుడు ఆయన tdp లో చేరడాన్ని వ్యతిరేకిస్తోంది. మొన్నటి వార్డు ఉప ఎన్నికల్లో ఏజెంట్లుగా పనిచేసి గెలిచిన వారు సైతం శివచంద్ర కోసం పార్టీని వదులుకోమని స్పష్టం చేస్తున్నారు. వైసీపీకి వైఎస్ఆర్కు అభిమానులమని, అందువల్ల పార్టీని వదిలి వెళ్లమని మత్స్యకాలనీకి చెందిన యువకులు జి ప్రసాద్ రెడ్డి, షాలింపీరా, చాంద్ బాషా మరికొంతమంది యువకులు చెప్పారు. ఈ సందర్భంగా కానపల్లె గ్రామానికి ఎమ్మెల్యే విచ్చేసిన సందర్భంగా మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యేని కలిసి తమ మద్దతు ప్రకటించారు.
అందరికీ నమస్కారం. మేము స్వతహాగా వైఎస్ఆర్సీపీ అభిమానులు. మొన్న జరిగిన మత్స్య కాలనీ ఎలక్షన్స్లో కానీ వార్డు మెంబర్ ఎలక్షన్స్లో మేము శివచంద్రారెడ్డి అన్న కొడుకు గెలుపుకి చాలా కృషి చేశాం. వైఎస్ఆర్ అభిమాని ఆయన కూడా, మేము వైఎస్ఆర్సీపీ అభిమానిగానే అక్కడ కూడా పనిచేసాం. కానీ ఇప్పుడు అన్నగారు tdp లో జాయిన్ అయినారు. కానీ మేము స్వతహాగా మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మా ఫ్రెండ్స్ సర్కిల్ కానీ, మా మత్స్య colony and teachers colony youth కానీ మేము అందరము వైఎస్ఆర్సీపీ దిక్కే ఉన్నాం. అప్పటికీ ఉన్నాం, ఇప్పటికీ ఉంటాం, ఎప్పటికీ ఉంటాం. మత్స్య కాలనీ బూత్లో జరిగిన ఎలక్షన్స్లో నేను వార్డ్ మెంబర్ ఎలక్షన్స్లో నేను ఒక ఏజెంట్, ఈయన ఒక ఏజెంట్. మేమిద్దరం ఏజెంట్గా ఉండి కృషి చేసి గెలుపుకు సహకరించినాం. ఈరోజు అయితే ఆయన tdp లోకి జాయిన్, ఎప్పుడైతే ఆయన tdp లోకి జాయిన్ అయినాడో మేము అప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ అభిమానులం కాబట్టి ఆయనతో పాటు లేము. మేము ఎప్పటికీ వైఎస్ఆర్సీపీలోనే ఉంటాము.